పేరు వల్ల.
వటవల. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ముప్పై నాలుగు.
అమ్మవారి చరిత్ర వచ్చి ఆరు వందల సంవత్సరాలు.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. స్వామి, ఆ పూలమాల తీసుకురండి అమ్మవారికి అయిందా?
పూలమాలండి, పూలమాల
తీసుకురండి.
శ్రీ తలుపులమ్మ తల్లికి
అయ్యా
శ్రీ తలుపులమ్మ తల్లికి.
అయ్యా, నేను తీస్తాను. ఆయన వచ్చారు.
బయట చెప్పు అందరూ ఉన్నారు.
కర్పూరం తీసేది స్వామి.
ఉంది. అందరు చెప్పండి నాన్న. జై దుర్గా, జై దుర్గా, జై కాళీ, జై కాళీ, జై మాత, జై మాత, జై మాత, జై అంబా, జై అంబా, జై అంబా, జై దుర్గా, జై దుర్గా, జై దుర్గా, జై దుర్గా, జై కాళీ, జై మాత, జై మాత, జై మాత, సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే.
జై జై దుర్గా, జై జై దుర్గా, జై జై కాళీ, జై జై కాళీ, జై జై మాత, జై జై మాత, జై జై మాత, జై జై అంబా, జై జై అంబా, జై జై అంబా, జై జై దుర్గా, జై జై దుర్గా, జై జై దుర్గా, జై జై దుర్గా, జై జై కాళీ, జై జై మాత, జై జై మాత, జై జై మాత.
శ్రీ తలుపులమ్మ తల్లికి గోవిందా గోవిందా. పార్వతీ పతయే హర హర మహాదేవ.
పూలమాల పట్టుకుని చేతిలో సాలువాలు ఈ కవర్ కవర్
ప్రకాశ్రావు గారు, ఈ గుడికి ఆరు వందల సంవత్సరాలు చరిత్ర సార్. ఇప్పటికి దీని వయసు ఎనభై తొమ్మిది ఏళ్ళు. We should do something.
పూజ్య గురువులు రాధామనోహర స్వామి గారు, అమ్మ ఎవరు పైకి లెగొద్దు, కూర్చోండి, అందరికీ కనపడతారు స్వామీజీ గారు. మిమ్మల్ని ఉద్దేశి మంచి రాధా మనోహర స్వామీజీ గారు ఈ కార్యక్రమానికి రావడం అంటే మనం పూర్వజన్మ సుకృతాంతంగా భావించాలి. మన పూర్వజన్మ సుకృతాంతం ఉంటేనే ఇటువంటి స్వామీజీ గారు మనల్ని కరుణించి గురువు గారికి మనస్ఫూర్తిగా గురువు గారి పాద పద్మాలకు ప్రణామములు. మీ రాక మా పూర్వజన్మ సుకృతాంతం.
మన దూకుడు బ్యాచ్.
హరే కృష్ణ మంత్రం చెప్పుకుందాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. కలియుగ మహామంత్రానికి, శ్రీమద్ భగవద్గీతకి.
కాలాతీతం అవుతుంది. మన యొక్క కార్యక్రమాన్ని పూజ్యులు పెద్దలు గురువర్యులు ఇచ్చేశారు కనుక మన యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. మరి ఈ రోజు నాడు ఎంతో సుదీర్ఘ ప్రాంతం నుంచి విచ్చేసి మనందరికీ కూడా అనుగ్రహ భాషణ చేయడానికి విచ్చేసినటువంటి పూజ్యులు గురుదేవులైనటువంటి పూజ్య శ్రీ Radha Manohar Das ప్రభుజీ వారి పాదపద్మలు నమస్కరిస్తూ వారిని ఆశీర్లు కావాల్సిందిగా మనం చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఎక్కడో సనాతన ధర్మం కోసం నిలబడాలి, నా దేశం యొక్క పరిస్థితి ఎలా ఉంది అని ఆయన చాలా ఆలోచించి ఏదో వాట్సాప్లోనే మెసేజ్లు పెట్టి స్థితి కాకుండా నా దేశం యొక్క పరిస్థితిలో ప్రత్యక్షంగా పని చేయాలి, చేయించాలి అనేటువంటి ఒక సత్సంకల్పం చేత గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ అని ఒక స్థానాన్ని స్థాపించి ఆ యొక్క సంస్థ ద్వారా ఎంతో మందికి ధర్మం నిలబడడానికి ఆస్కారమైనటువంటి మరి పెద్దలు ఈ రోజు నాడు మన ప్రకాశ్రావు గారు, వెలగపూడి ప్రకాశ్రావు గారు ఇచ్చేశారు. వారిని కూడా సాదరంగా వేదిక పైన ఆహ్వానిస్తూ ఉన్నాం. రండి.
జై శ్రీరామ్. మిగతా వాళ్ళందరూ కూర్చోవాలమ్మా, పెద్దల్ని మనం గౌరవించుకుందాం. అందరూ కూర్చోండి, మన కోసమే ఏర్పాట్లన్నీ కూడా కూర్చోవాలి, గౌరవించుకుందాం అందరూ కూడా. అలాగే అలాగే ఈ గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ ని అనేక దేశాల్లో, మన దేశంలో కూడా ఉంటూ అనేక దేశాల్లో ప్రత్యక్షంగా ఎలా అయితే వర్క్ చేస్తున్నారో వారికి ప్రోత్సాహాన్ని అందిస్తూ వారితో పాటు ఇంకా వర్క్ చేయించాలనేటువంటి సదుద్దేశంతో ఉన్నటువంటి మరో పెద్దలు మన శ్రీనివాస్ గారిని కూడా వేదికపై రావాల్సిందిగా మనం చేస్తూ ఉన్నాం. ఒక్క చైర్ తీసుకోండి అయ్యా. రండి, పర్వాలేదు రండి. ఆ పూలమాల ఇవన్నీ ఉన్నాయి కదా, తీసుకుందాం. ఇంకో సాలువ ఉంటుంది ఈ చైర్ దగ్గర, సాలువ వేసేయండి దీనికి. అయ్యా మరి ఈరోజు ఇంతటి పాదయాత్ర కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం కదా మనం. ఎంతో భక్తి శ్రద్ధలతో పాదయాత్ర చేస్తూనే ఆ పాదయాత్రకి ఒక అంకురార్పణ చేసి మీ అందరి నడవడానికి, అనగా భగవంతుని దగ్గరికి వెళ్ళడానికి ఒక అడుగు వేసినటువంటి అడుగు ద్వారా మిమ్మల్ని అందరినీ నడిపించినటువంటి మరి పెద్దలు మీరా గారిని కూడా వేదికను అలంకరించవలసింది మనం చేస్తూ ఉన్నాం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సద్గురు మహారాజుకి.
మరి మా సోదరులు చాలా సుదీర్ఘ ప్రాంతం నుంచి వచ్చారు. అలాగే మన దత్తాత్రేయ గారు, అలాగే కొంతమంది శ్రీనివాస్ గారు, వీళ్ళందరూ చాలా దూర ప్రాంతాల నుంచి వచ్చారు. కంచి గోవింద్ గారు, వీళ్ళందరూ వీరందరూ ధర్మం కోసం పనిచేస్తారు. వారందరూ కూడా వేదిక వద్దకు వస్తే స్వామివారికి మనం ఒక పూలమాల వేసి మన యొక్క గౌరవప్రదమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుందాం. గోవింద్ గారు రండి. అలాగే రఘు గారు కూడా వచ్చారు. వారు పెద్దలు అన్నయ్య గారు కామేశ్వరరావు గారు ఒకసారి స్వామివారికి ఒక పూలమాల వేసి నమస్కారం పెట్టుకుని మన గ్రామం వచ్చినందుకు అన్నిదా మనం రుణపడి ఉంటామని తెలియజేస్తూ,
మరి ఈ పెద్ద రాధ చిన్నమాట పూజ్యశ్రీ రాధా రాధా మనోహర స్వామి వారిని చూసి పెద్ద ఆయన భావోద్వేగానికి గురయ్యారు. నేను గమనిస్తున్నాను. ఎందుకంటే ఆయన్ని మనం యూట్యూబ్లోని, వాట్సాప్లోని, టీవీలోని చూడడమే. ప్రత్యక్షంగా ఆ మహానుభావుడిని నేను ఈరోజు చూశాను. ఆయన చూడని రోజు ఉండదు, ఆయన జాతర వినని రోజు ఉండదు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఎందుకంటే జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్,
మరి మరో పెద్దలు ఇంత సుదీర్ఘ ప్రాంతం నుంచి వచ్చేసి మనందరికీ ఈ కార్యక్రమానికి నేను రావాలి అని ఆయన అమెరికా నుంచి వచ్చేసారు. ఇక్కడ కాదు, అమెరికా నుంచి వచ్చేసి ఇంతటి మహోత్తరమైన కార్యక్రమం జరుగుతుంది ధర్మం కోసం, ఆ కార్యక్రమంలో నేను కూడా భాగస్వామిని అవ్వాలి, నాకు కూడా ఒక మంచి అవకాశం కలగాలి అనేటువంటి ఒక సత్సంకల్పం చేసుకుని ఆ భగవంతుని యొక్క ఈ దివ్య కార్యక్రమంలో ఆయన కూడా భాగస్వాములయ్యారు. పెద్దలు మన వెలగపూడి ప్రకాశ్రావు గారు, వారు కూడా చిరు సత్కారం చేయవలసిందిగా అందరినీ నేను చేస్తున్న. దత్తాత్రేయ గారు రండి, అలాగే రమణ గారు రండి, గణేష్ గారు మీరు రండి, స్వామి రండి, మీరు రండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై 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 జై శ్రీరామ్.
మరో పెద్దలు స్వామి పెద్దలు ఇచ్చి
స్వామి వివేకానంద ఒక మాట అంటారు.
స్వామి ఒక నిమిషం స్వామి. మరి ఇంతటి మహోత్తరమైనటువంటి పాదయాత్రని చేపట్టి మీ అందరినీ నడిపిస్తున్నటువంటి మన మేరీ గారికి కూడా చిరు సత్కారం అండి. అయ్యా రండి, అన్నయ్య గారు, గోవింద్ గారు రండి, శ్రీనివాస్ గారు రండి, రండి, వాళ్ళు రండి, రండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మరి వేదికను అలంకరించినటువంటి మరో పెద్దలు మన శ్రీనివాస్ గారికి కూడా దుస్సాల వద్ద సత్కరించాలని మనం చేస్తూ ఉన్నాం.
నేను ఎక్కువసేపు మాట్లాడను, రెండే రెండు నిమిషాలు నా పరిచయం చేస్తాను. అది చాలా క్లుప్తంగా చేస్తాను. ప్రభుజీ ఇప్పుడు వస్తూ చిన్న మాట చెప్పారు. నైన్టీన్ థర్టీ ఫోర్లో ఉంది, అప్పుడే ఎనభై సంవత్సరాలు దాటుతుంది అమ్మవారి యొక్క ఆలయం అని చెప్పి ఆయన ప్రభుజీ అన్నారు. వెంటనే నేను చెప్పాను, అమ్మవారి చరిత్ర వచ్చి ఆరు వందల సంవత్సరాలు, ఆరు వందల సంవత్సరాలు. అయితే అమ్మవారి చరిత్రలో నైన్టీన్ థర్టీ ఫోర్లో ఎస్ఆర్ఎంటీ యూనియన్ వెహికల్స్ వెళ్తుంటే బొగ్గుబళ్ళు ఇవన్నీ నడుపుతున్నటువంటి సమయంలో అమ్మవారి వెహికల్స్ ఆపుతుందని చెప్పి ఆ ఎస్ఆర్ఎంటీ యూనియన్ అంతా కలిసి అప్పుడు నైన్టీన్ థర్టీ ఫోర్లో రీకన్స్ట్రక్షన్ చేశారు ఆలయాన్ని. ఎస్ఆర్ఎంటీ అప్పట్లో ఆర్టీసీ కానీ ఏమి బ్రిటిషర్ కాలంలోనే ఎస్ఆర్ఎంటీ యూనియన్ రీకన్స్ట్రక్షన్ చేశారు. అప్పటి నుంచి వంశపారంపర్యంగా అమ్మవారు మా ఇలవేల్పు అప్పటి నుంచి వంశపారంపర్యంగా వెళ్తుంది. అది చిన్న విషయాన్ని నేను విజ్ఞప్తి చేస్తాను. ఆ రెండు విషయాల్లో అమ్మవారి యొక్క విశేషం ఏంటో మీకు తెలుస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి ఒక ఒక ఇరవై ఐదు ఓ పదిహేను వరకు ఇల్లు ఉంటాయి. వీళ్ళందరూ మంచినీళ్ళు తాగాలంటే రెండు కిలోమీటర్లు కిలోమీటర్ వెళ్ళి తెచ్చుకోవాల్సినటువంటి పరిస్థితి ఉండేది. ఈ పరిస్థితి నుంచి నేను కూడా వెళ్ళినప్పుడు ఒక్కోసారి రెండు మూడు గంటలు మంచినీళ్ళ కోసం, రెండు బిందెలు మంచినీళ్ళ కోసం వేరే గ్రామంలో లేదా మా గ్రామంలోనో కుళాయి వస్తుందని దానికోసం ఎదురు చూడాల్సిన పరిస్థితి ఉండేది. ఒకనొక సందర్భంలో ఈ సందర్భం వచ్చింది కాబట్టి మీకు తెలియజేస్తున్నా. ఒకనొక సందర్భంలో వెళ్ళి నీళ్ళ కోసం వెయిట్ చేసి వెయిట్ చేసి ఇంకా సమయం లేదని ఒక రెండు గంటల పాటు నేను మార్నింగే షటిల్ ఆడతాను. ఆ షటిల్ ఆడి ఎక్సర్సైజ్ అయిపోయిన తర్వాత మళ్ళీ నీళ్ళ కోసం వెళ్ళాను. అయినప్పుడు కూడా ఎన్ని నీళ్లు వృధా చేసినా పట్టుకున్నా నాకు రెండు బిందెలు నీళ్లు దొరకడం కష్టమైంది. చాలా బాధపడ్డాను ఆ రోజు. బాధపడినటువంటి రోజులో అమ్మకి నమస్కారం పెట్టి, ఏంటమ్మా ఈ పరిస్థితి ఏంటి, ఇక్కడ దారంటే వెళ్ళే వాళ్ళకి మంచినీళ్ళు ఉండడం లేదు, నడిచి అమ్మవారు పాదయాత్ర చేస్తారు మట్లపాలు ఎక్కువగా, నీళ్లు ఉండడం లేదు, ఇక్కడ చాలా ఇబ్బంది పడుతున్నాం, మాకు తాగడానికి ఇబ్బంది అవుతుంది అని అమ్మవారికి పాదాలకు నమస్కారం పెట్టుకుని దీనికి పరిష్కారం చెప్పగలవా అంటే నాకు ఒక చిన్న సూచాయిగా ఒక పరిష్కారం అమ్మ చెప్పింది. ఇంత గ్రామం ఉన్నా ఎక్కడెక్కడున్నా అందరూ నా పాదాల చెంతకే వచ్చి చేరుకుంటారు అనే విషయం చెప్పింది. నేను ఆశ్చర్యపడ్డాను. నేను అనుకున్నాను నేను అనుకున్నాను ఈ తాగడానికే మంచినీళ్ళు దొరకడం లేదు మాకు, నా పాదాల చెంతకు చేరుకుంటారంటే ఎక్కడి నుంచి వస్తుందని ఆశ్చర్యపడ్డాను. ఆశ్చర్యపడిన తర్వాత ఇరవై నాలుగు గంటలు మంచినీళ్ళు వచ్చేటువంటి ఏర్పాటు అమ్మవారి సన్నిధిలో ఆవిడ చేసుకుంది. ఈ చుట్టుపక్కల పది గ్రామాలు ఏ శుభకార్యం జరిగినా అమ్మవారి పాదాల దగ్గర నీళ్లు పట్టుకెళ్ళవలసిందే. ఆవిడ సత్యాన్ని నాకు చూపించింది.
ఆ విషయాన్ని చెబుతూ ఈరోజు ఇంతటి మహోత్తరమైన కార్యక్రమం చేస్తున్నాం కదా, రెండు సత్యాలు మీకు నేను చెప్పాలి. నేను ఏదైనా ఒక కార్యక్రమం ప్రారంభించేటప్పుడు జేబులో పది రూపాయలు ఉండవు. ధర్మం కోసం తిరుగుతున్నప్పుడు నేను ఎన్ని గ్రామాలు తిరిగినా ఒక కమిట్మెంట్తో అవసరమైతే నడిచైనా వెళ్ళిపోతాను. ఒక సమయం ఒకరికి చెబితే అక్కడ నేను ప్రవచనం చేయడానికి వెళ్ళినా దేనికోసం వెళ్ళినా నడిచి వెళ్ళిపోతాను. అవసరమైతే పది రూపాయలు జోబీలో ఉండవు. కానీ ఎంతటి కార్యక్రమం ప్రారంభించినా కార్యక్రమం పూర్తయ్యే సమయానికి కార్యక్రమం పూర్తయ్యే సమయానికి నా చేతిలో ఒక్క రూపాయి పడదు. ఈ రెండు సత్యాలు అమ్మ అనుగ్రహించింది. అయితే ఈ విషయాన్ని ఎందుకు క్లుప్తంగా చెప్తున్నానంటే, ప్రతి సంవత్సరం పాదచారులే వెళ్తున్నారు, అమ్మ అనుగ్రహం చేత ఏదో ప్రసాదం పెట్టాలి అని పెడుతూ ఉన్నాం. అమ్మ అనుగ్రహం చేత రెండు విషయాలు ఈరోజు మనకి ఇక్కడ లభించాయి. అసలు విషయం ఏంటంటే, పెద్దలు ఎక్కడో అమెరికాలో ఉంటూ ధర్మం కోసం పని చేయిస్తూ ఎందరికో స్ఫూర్తిగా ఉన్నటువంటి మన గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు, నేను అమెరికా నుంచి వస్తున్నాను, ఇక్కడ మిమ్మల్ని కలవడానికి మీరు ధర్మం కోసం పనిచేస్తారు కదా అని అడిగితే, ఆ యొక్క కార్యక్రమంలో స్వామి ఇలా పాదచారులై వస్తున్నారు స్వాములు, వాళ్ళందరూ నడిచి వస్తున్నారు కాబట్టి మీరు ఆ సమయానికి వస్తే బాగుంటుంది, మీరు ఆ సమయానికి వస్తున్నారు కాబట్టి అంటే, అయితే ఆ కార్యక్రమాన్ని మనం మనమే చేద్దాం, ప్రతి సంవత్సరం మీరు చేస్తున్నారు కదా, నేను కూడా భాగస్వామి అవుతాను, అది మనమే చేద్దాం అనేటువంటి ఒక భరోసాతో, ఆ భరోసా మాట నేను ఇచ్చింది కాదండి, అమ్మే. నేను ఒకటే చెప్తా, అమ్మ దగ్గరికి వెళ్ళినప్పుడు ఎవరికి అర్హత ఉందో వాళ్ళని తెచ్చుకుని చేయించుకో, నేను ఎవరి దగ్గర చేయి చాపను. ఇదే విషయం చెప్తా, నేను ఎవరి దగ్గర చేయి చాపను. ఇంతటి గ్రామం కానీ ఇంతటి ఎక్కడ నా చుట్టుపక్కల ప్రదేశాల్లో కానీ ఎవరి దగ్గర చెయ్యి చాప నేను ఈ కార్యక్రమం చేస్తానని ఇప్పుడు అడిగింది లేదు, మా గ్రామం అంతా తెలుసుకోవచ్చు ఆ విషయం. నేను అడగకుండానే నీకు అర్హత ఎవరు ఉంటుందో వాళ్ళతో చేయించుకోమ్మా అంటే గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ ఈ సంవత్సరం భాగస్వాములు అవుతున్నారు, వాళ్ళు నేను తీసి తెచ్చుకుంటున్నానని అమ్మ ఈరోజు తెచ్చుకుంది ఇక్కడికి. ఇంతటి మహోత్తరమైనటువంటి విషయంలో పూజ్యులు మనందరికీ ధర్మం పట్ల నిష్ఠని నింపుతూ పది మందికి ఆదర్శవంతంగా ఉంటూ ఎందరికో ధర్మాన్ని పరిచయం చేస్తూ ఈ ధర్మంలో జీవించడానికి మన ధర్మం యొక్క గొప్పతనాన్ని తెలుసుకుని నడవడానికి ఒక ఆస్కారమైనది నిలువెత్తు నిదర్శనంగా ఈ రోజు మనం జై శ్రీరామ్ అని గలమెత్తు చెప్పుకోగలుగుతున్నామంటే అలా చెప్పుకోవడానికి కొందరమే అర్హతన వాళ్ళు అవుతారు. అలా ఈ రోజు మనందరికీ ఒక స్ఫూర్తిగా నిలబడి మనందరికీ కూడా ఎదురు చూస్తూ ఎవరు ఆయన వస్తున్నారు వస్తున్నారు వస్తున్నారు, నేను రావాలని పరిచయం చేసుకోవాలని ఆయన యొక్క అనుగ్రహ భాషణాన్ని మనందరూ కూడా స్వీకరించాలని అనుకుంటూ ఉన్నాము. వారు పూజ్యులు పెద్దలు రాధా మనోహర్ ప్రభుజీ వారు ఇక్కడికి ఇచ్చేశారు. ఇది ఎవరి వలన కాదు, కేవలం అమ్మ వలన, కేవలం అమ్మ వలన. నేను చిన్న విషయం ఉద్దేశం మీద ఆవిడ జరిగింది ఆ విషయం చెప్తున్నాను. నేను ఈ పాదయాత్ర నిమిత్తం పాంప్లెట్ కొట్టించి అందరికీ ప్రేమపూర్వకంగా పిలవాలని నేనే అన్ని గ్రామాలు తిరిగి నేనే పని చేసుకుంటూ ఎవరు వచ్చినా రాపోనా నా పని నేను చేసుకుని వెళ్ళిపోతాను. కరెక్ట్గా నేను తిమ్మాపురం అనేటువంటి గ్రామంలో వెళ్ళిన తర్వాత తిమ్మాపురం అనే గ్రామంలో వెళ్ళిన తర్వాత స్వామి మేము లోవ గ్రామం వెళ్తున్నాం, తలుపులమ్మ అమ్మవారు అక్కడ ఉన్నారు కదా, ప్రత్యక్షంగా అమ్మవారి దేవాలయం నిర్మాణం చేస్తున్నాం, మీరు రండి అని నన్ను కారు ఎక్కించుకుని తీసుకెళ్లారు. వెళ్ళాం. వెళ్ళిన తర్వాత ఆయన ఈవో గారికి పరిచయం చేస్తూ తలుపులమ్మ అమ్మవారి దేవాలయం పటవల్లో ఉందండి, ఇలా చరిత్ర గల దేవాలయం. నేను తలుపులమ్మ అమ్మవారి దేవాలయం అక్కడ నిర్మాణం చేస్తూ ఉంటే ఆ నిర్మాణం చేసేటువంటి ముహూర్తం రెండు సార్లు ఆగిపోయింది ఆయనకి. రెండు సార్లు ఆగిపోతే వెంటనే ఆయన ఏం చేశారనుకున్నారు, ఎందుకు ఆగిపోతుంది అని అడిగితే అమ్మవారి దేవాలయం పటవల్లో ఉంది కదండి, ఆమెకు ఒక నమస్కారం పెడితే ఇది అవుతుందేమని నేను వచ్చాను అంటే తప్పకుండా అవుతుందన్నాం. ఆయన ఇక్కడికి వచ్చి నమస్కారం పెట్టిన తర్వాత తలుపులమ్మ లోవలో గుడి అక్కడ ప్రారంభమైంది. వెంటనే వెంటనే ఈ విషయం మీద నాకు తీసుకెళ్లి మొన్ననే పాంప్లెట్ పంచుతుంటే తీసుకెళ్లి ఈవో గారి దగ్గరుండి అమ్మవారి పాదాల చెంతకు తీసుకెళ్లారు. అసలు గర్భాలయంలోకి ఎవరిని తీసుకెళ్లరు నాకు తెలిసి, కానీ స్వయంగా ఇక్కడ పటవల్లో ఎలా గర్భాలయంలోకి వెళ్ళి అమ్మకి అర్చన చేసుకున్నానో నన్ను అలా అమ్మ పాదాల దగ్గరికి తీసుకెళ్ళి అర్చన చేయించారు. ఇది ఒక అదృష్టంగా నేను భావిస్తూ ఉన్నాను. కనుక అమ్మవారు ఎటు నడిపిస్తున్నారు, ఎలా నడిపిస్తున్నారు అనే విషయాన్ని మరి క్లుప్తంగా మీకు తెలియజేస్తూ, ఇక్కడ జరుగుతున్నటువంటి క్రతువంతా కూడా ఆమె చేయిస్తున్నారు, నాదేమీ లేదు ఇక్కడ అని తెలియజేస్తూ, మరి తదుపరి పెద్దలు మరి గురువులు ఇచ్చేశారు కనుక మన ఈ కార్తీక వనమాసం వన సమారాధన తర్వాత దీపోత్సవం కూడా ఏర్పాటు ఉంది. దీని సందర్భంగా మన పెద్దలు వెలగపూడి ప్రకాశ్రావు గారిని మాట్లాడవలసిందిగా మనం చేస్తూ ఉన్నాం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మన అజయ్ గారు చెప్పినట్లు నేను అమెరికా యాభై ఏడు సంవత్సరాల క్రితం వెళ్ళాను. ఆ తర్వాత మన సంస్కృతిని గురించి తెలిసి ఎంతో గౌరవపడి ఏమైనా సరే మన హిందూ సంస్కృతిని, సనాతన ధర్మాన్ని కాపాడాలన్న ఉద్దేశంతో చాలా కార్యక్రమాలు చేశాము. రెండు వందల రెండు వేల ఆరులో ఈ గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ అనే సంస్థ మొదలుపెట్టాము. మనకి అందరికీ, మీరందరూ కూడా ఒకటే ఒకటి గమనించండి. ఈ రోజున మీరు ఈ వస్త్రాలు వేసుకొచ్చారు కదా, ఎల్లో వస్త్రాలు. మనం ఎన్ని సంవత్సరాలు ఈ వస్త్రాలు ధరించగలం ఆలోచించండి. ఐదు సంవత్సరాల తర్వాత, పది సంవత్సరాల తర్వాత మీరు ఇలా వేసుకుని ఇలా మీరు రోడ్ల మీద వెళ్ళగలరా? ఏం పరిస్థితి ఏమిటంటే, ఇప్పుడు ముస్లిమ్స్ కానీ క్రిస్టియన్స్ కానీ మెజారిటీ అయిపోతే మమ్మల్ని మన ఈ బొట్లు పెట్టుకోనీరు, ఈ బట్టలు వేయనీరు, మన లైఫ్ మిజరబుల్గా చేస్తారు వాళ్ళు. ఏమండి, అది దాన్ని కాపాడాలి అంటే మనం అందరం ప్రతి ఒక్కళ్ళు, మీరు, నేను, ఎవరు ఎవరిని గురించి ఆలోచించొద్దు. వీళ్ళు చేయట్లేదు వాళ్ళు చేయట్లేదు అని కూడా మీరు అనుకోవద్దు. నేనేం చేస్తున్నాను నా తల్లికి? నా తల్లి అంటే సనాతన ధర్మ. సనాతన ధర్మాన్ని మనం రక్షించాలంటే నేనేం చేయాలి? నా తల్లి నిజంగా నిజమైన తల్లి కనుక హాస్పిటల్లో ఉంటే ఎవరినన్నా అడుగుతామా? అడగం. మనమే వెళ్ళి మన తల్లిని జాగ్రత్తగా చూసుకుంటాం. మన సనాతన ధర్మం మన తల్లి. ఆ తల్లిని కనుక కాపాడకపోతే అది మన దురదృష్టం. మన చేతులారా కడవ మతాలకి మతాల వాళ్ళకి ఇస్తున్నాం. ఎందుకంటే నేను చెప్తాను, నేనేదో ఒక ప్రోగ్రామ్ యుఎస్లో ఒక భజన భజన పాటలది ఇక్కడ తమిళనాడు నుంచి తీసుకొస్తే ఎవరో ముస్లిమ్స్ కొంతమంది వాళ్ళు ఆవిడకి కాల్ చేసి, గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ చాలా చెడ్డది, మీరు వెళ్తానికి వెళ్ళలేదు, అది మీరు చేయడానికి వీలేదు, కాన్సర్ట్ చేయట్లేదని అందరూ ఫోన్ చేసి వాళ్ళతో చెప్పారు. ఆవిడ భయపడిపోయింది. సో నేను చెప్పాను, అమ్మా మీరు రాకపోతే పర్వాలేదు, ఆలోచించండి ఒకటి, ముస్లిం ఖురాన్ ప్రకారం ఎవరైనా డ్యాన్స్ చేసినా ఎవరన్నా పాటలు పాడినా వాళ్ళని నిషేధించమని ఉంది, వాళ్ళని చంపమని ఉంది, మీరు అదేనా ఒప్పుకుంటారు? మీరు చేయండి.
తర్వాత నాలుగైదు సంవత్సరాలు వాళ్ళు మెజారిటీ అయ్యారనుకోండి, ఇంకా మీరు ఎక్కడ పారగలరు? ఇవాళ రాకపోతే మీరు రేపైనా రాకూడదు. ఆ ఉద్దేశంతో ఆవిడ ఏమట ఏమో తెలియదండి నాకు ఈ విషయాలు, ఖురాన్లో ఇలా ఉంది ఉంది. మీరు బైబిల్ కానీ ఖురాన్ కానీ మన స్వామి గారు చెప్తారు, ఆయన మనం అందరం చూస్తూనే ఉన్నాం దాని గురించి. ఎందుకంటే కాబట్టి ఒకటే ఒక విషయం చెబుతాను, మీ తల్లిలాగా చూసుకోండి సనాతన ధర్మాన్ని. మన ఒక్కరు ప్రతి ఒక్కరం కూడా మన తల్లిని చూసుకున్నట్టుగా చూసుకుని ప్రతి విలేజ్ మీ ఏ గ్రామంలో అయితే మీరు వచ్చారో ఆ గ్రామాన్ని మీరు రక్షించండి. ఎవరైనా సరే క్రిస్టియన్స్ వచ్చినా ముస్లిమ్స్ వచ్చినా, ఇప్పుడు మా దగ్గర చాలా పుస్తకాలు ఉన్నాయి, అజయ్ గారు ఇస్తారు. బైబిల్ ఎంత నీచంగా ఉంటుందో మీకు తెలిసిపోతుంది. ఎవరన్నా ప్యాస్టర్ వచ్చారంటే ఆ క్వశ్చన్లు అడగండి, ఇలా ఉంది మీ బైబిల్లో, మీరు ఎలాగ ప్రాక్టీస్ చేస్తారా ఇలా అని. మనం గనక మనకు మన మతాన్ని గురించి కాదు, వాళ్ళ మతాన్ని గురించి కూడా మనకు కొద్దిగా తెలియాలి. తెలిసినప్పుడే వాళ్ళతో మనం మాట్లాడగలం. కాబట్టి మన మతాన్ని గురించి తెలుసుకోండి, అందరి మతాల గురించి తెలుసుకోండి. మన మతాన్ని, మన తల్లిని ఎవరన్నా ఏదన్నా అంటే మన తల్లిని దూషించారన్న ఉద్దేశంతో మీరు మనం కాపాడుకోవాలి. అంత ఆగ్రహం రావాలి. మనం రోడ్ల మీదకి వెళ్ళాల్సి వచ్చే పరిస్థితి కూడా ఉంది. కాబట్టి మీరందరూ కూడా హిందూ సనాతన ధర్మాన్ని రక్షించాలని కోరుతూ నేను ముగిస్తున్నాను. జై గురుదేవ్.
వారికి చిన్న విషయాన్ని విన్నవించాలి మీ అందరికీ. ఆయన వయసు రీత్యా చూస్తే ప్రయాణం చేసే వయసే అండి, నిజం చెప్పండి. కానీ వయసు రీత్యా చూస్తే కాదు, లోపల ఉన్నటువంటి ధర్మనిష్ట ప్రకారం చూస్తే అసలు యంగ్స్టార్ వస్తారా, పనిచేస్తారా? ఆయన ముందు పనిచేస్తారా? ఆయన యొక్క ఆవేదన, ధర్మం పట్ల ఉండేటువంటి నిష్ఠ ఇంత దూరం ప్రయాణం చేస్తుంది. వయసును కూడా పక్కన పెట్టి ధర్మం కోసం పరుగులు తీయాలనేటువంటి నవ యువ యువకుల్లాగా ఆయన పరిగెడుతూ ఉన్నారు. వారు ఎందరికో స్ఫూర్తి. కనుక మరి పెద్దలు మనం అందరూ కూడా ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తున్నటువంటి ప్రభుజు మన ముందుకు వచ్చారు. తదుపరి వారి యొక్క అనుగ్రహ భాషణం చేయవలసిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్.